అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలంలో మూడు రోడ్ల సమీపంలో గల మదర్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో సంస్థ అధినేత గంగరాజు నేతృత్వంలో చలివేంద్రం ఏర్పాటు చేశారు. సోమవారం జరిగిన కార్యక్రమానికి సబ్బవరం మేజర్ పంచాయతీ సర్పంచ్ దెడ్డం ప్రసాదరావు ముఖ్య అతిథిగా పాల్గొని చలివేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగు సంవత్సరం నుండి మదర్ చారిటబుల్ ట్రస్ట్ అధినేత సత్యగంగరాజు ఎన్నో స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు నిర్వహించి ప్రజల మన్ననలను పొందుతున్నారు. పేదవారికి వస్త్రాల పంపిణీ, భోజన పంపిణీ వంటి కార్యక్రమాలతో పాటు మహిళలకు కుట్టు శిక్షణ ద్వారా వారి జీవనోపాధికి బాటలు వేశారన్నారు. అంతేగాక ఉన్నత విద్యను అభ్యసించిన గంగరాజు పేద విద్యార్థుల ఉన్నత చదువుల కోసం సహాయ సహకారాలు అందించడం అభినందనీయమన్నారు. రానున్న రోజుల్లో మదర్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఆయన అనేక సేవా కార్యక్రమాలను జరపాలని, వారికి చేదోడుగా సబ్బవరం పంచాయతీ సర్పంచ్గా తను సహకారాన్ని అందిస్తానని ఈ సందర్భంగా హామీ ఇచ్చారు.
తీసుకుని వెనక్కి వచ్చేయండి. లాస్ట్.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు సబ్బవరం మెయిన్ రోడ్లో మరి రెండు వేల పద్నాలుగు నుంచి కూడా మదర్ చారిటబుల్ ట్రస్ట్ అని పాస్టర్ సత్యగంగరాజు గారు దీన్ని నడిపించడం జరుగుతూ ఉంది. మరి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా అనేక రకాల కార్యక్రమాల ద్వారా మెడికల్ క్యాంపులు కానీ, లేదంటే పేదవాళ్ళకి దుప్పట్ల పంపిణీ కానీ, అన్న సమారాధన కానీ, ఇలాంటివి అనేక రకమైన కార్యక్రమాలు గత పది సంవత్సరాల నుంచి కూడా ఈ ఈ ట్రస్ట్ తరపున ఈ సత్యగంగరాజు గారు జరపడం జరుగుతూ ఉంది. మరి అందులో భాగంగానే ప్రతి సంవత్సరం ఎలా అయితే ఈ ఏప్రిల్ మేలో ఈ చలివేంద్రాలను ప్రారంభిస్తున్నారో అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మరి చక్కగా ఎంతమందిని గ్యాదర్ చేసి ఈ ట్రస్ట్ సభ్యులందరూ పాల్గొని, అలాగే మిగతా పెద్దలందరినీ కూడా సర్పంచ్ గారు కానీ, మాజీ సర్పంచ్ గారు కానీ, మిగతా వాళ్ళందరూ కూడా పిలవడం జరిగింది. మరి అనివార్య కారణం వల్ల రండిబాబు గారు రావాల్సి ఉంది, రాకపోవడం వలన ఈ కార్యక్రమాన్ని మరి ప్రారంభించడం జరిగింది. మరి మరొకసారి సత్యగంగరాజు గారికి ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో ముందు ముందు నడిపించాలని, ఈ మదర్ చారిటబుల్ ట్రస్ట్కి మరింత ఆదరణ తీసుకొచ్చేలాగా, మరింత పేరు వచ్చేలాగా పనిచేయాలని చెప్పి ఆ సత్యగంగరాజు గారికి ఈ ట్రస్ట్ తరఫున ఎప్పుడూ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మేము ఆయనకు సపోర్ట్గా ఉన్నాము. ముందు ముందు కూడా ఆయన వెంటే ఉండి ఆయన కుడిభుజంలా మేము నడుస్తామని చెప్పి తెలియజేస్తూ మరొకసారి ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు మదర్.